Hello friends, welcome to iSmart Banking channel. సంవత్సరానికి కేవలం రెండు వేల రూపాయలతో నలభై లక్షల personal accident insurance coverage పొందేలా SBI జనరల్ insurance నుండి policy రూపొందించారు. అలాగే సంవత్సరానికి వెయ్యి రూపాయలతో ఇరవై లక్షల ప్రమాద బీమా, అలాగే ఐదు వందల రూపాయలతో పది లక్షల వరకు ప్రమాద బీమా, ఇలా సంవత్సరానికి అతి తక్కువ ప్రీమియం అమౌంట్తో ఎక్కువ insurance కవరేజ్ పొందేలా ప్రమాద బీమా policy రూపొందించడం జరిగింది. ఈ ప్రమాద బీమాని sbi ఖాతాదారులై ఉండి పద్దెనిమిది నుండి అరవై ఐదు సంవత్సరాల వయసు గలవారు తీసుకోవచ్చు. వ్యక్తిగత ప్రమాద బీమా అంటే ఏదైనా ప్రమాదం జరిగి వైకల్యం లేదా మరణం వంటి పరిణామాల్లో ఆర్థిక సహాయాన్ని అందించడం. అంటే ప్రమాదం జరిగి ఆకస్మిక మరణం చెందడం లేదా శాశ్వత వైకల్యం లేదా పాక్షిక వైకల్యం చెంది ఎటువంటి ఆదాయం పొందకపోవడం, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఈ personal accident insurance తీసుకున్న వాళ్ళకి ఆ కవరేజ్ అమౌంట్ అనేది ఉపయోగపడుతుంది. ఈ policy లో ప్రమాదాలుగా పరిగణించబడేవి road యాక్సిడెంట్స్, కరెంట్ షాక్, అలాగే భూకంపాల వల్ల జరిగే ప్రమాదాలు, వరదల వల్ల జరిగే ప్రమాదాలు, పాము కాటు, telu కాటు కూడా ఈ policy లో ప్రమాదాలుగానే పరిగణించబడతాయి. ప్రమాదంలో మనకు జరిగిన లాస్ని బట్టి పర్సంటేజ్ ఆఫ్ సమ్ ఇన్సూర్డ్ ఇక్కడ ఉన్న టేబుల్లో చూపించడం జరిగింది. ఇక్కడ ప్రమాదంలో జరిగిన లాస్ని బట్టి మనం insurance claim చేస్తే ఇక్కడ ఉన్న పర్సంటేజ్ని బట్టి ఆ insurance claim అమౌంట్ అనేది మనకు వస్తుంది. ఈ accidental insurance policy ఉంటే accident జరిగినప్పుడు అక్కడ ప్రమాదం జరిగిన ప్లేస్ నుంచి హాస్పిటల్ వరకు అంబులెన్స్ ఛార్జెస్, అలాగే కుటుంబంలోని ఇద్దరు చిన్నపిల్లలకు విద్యా సహాయం కొరకు కొంత అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. పారిశ్రామిక రంగాల్లోని కార్మికులు, అలాగే ఎక్కువగా ప్రయాణాలు చేసేవారు ఈ accidental insurance కవరేజ్ తీసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సంవత్సరానికి కేవలం రెండు వేల రూపాయలు, అంటే రోజుకి ఆరు రూపాయల వరకు అతి తక్కువ ప్రీమియంతో నలభై లక్షల insurance కవరేజ్ మనకు ఉంటుంది. లేదా రెండు వేలు కాదనుకుంటే వెయ్యి రూపాయలకే ఇరవై లక్షల insurance కవరేజ్ ఉంటుంది. సో మరింత ఆలస్యం చేయకుండా మీ దగ్గరలోని sbi బ్యాంకుని సంప్రదించి ఈ నలభై లక్షల insurance policy ని పొందండి. మీ కుటుంబానికి ఆర్థిక భరోసాను ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఈ స్మార్ట్ బ్యాంకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.